నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక సలహా సార్. మొత్తం మీద మీ యొక్క సహక మీ యొక్క సహచర్యంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అవునన్నా కాదన్నా, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. అయితే మీ రాజకీయ భవిష్యత్తుని కాలరాస్తున్నటువంటి వ్యక్తి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఫస్ట్ చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ఇచ్చిండు, తర్వాత లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చిండు, తర్వాత మీరు ఇచ్చారు. ఒక్కసారి అనాలిసిస్ చేసుకోండి. ఎప్పుడైతే సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడిని చీవాట్లు పెట్టిందో ఆ రోజు నుంచి లోకేష్ స్టేట్మెంట్లు లేవు, న్యూట్రల్ అయిపోయినారు. కానీ మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని బద్నాం చేస్తున్నారు, మీ రాజకీయానికి సమాధి కడుతున్నారు.